అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర. కోడి కూసింది అంటే తెల్లారుతుందనే, తెల్లవారే ముందు కోడి కూస్తుందా? కోడి కూసినప్పుడల్లా తెల్లారకపోవచ్చు, తెల్లవారే ప్రతిసారి కోడి కూయకపోవచ్చు. కానీ కోడి కోతకి తెల్లవారడానికి కొంచెం సంబంధం ఉందనేసి మనం గుర్తించాం. ఏదో ఇండికేషన్. మద్యం కుంభకోణం విషయంలో ఈ విచారణ ఏదైతే ఉందో అది ఒక చివరి దశకి వచ్చింది. ఇక దీనికి కారణమైన వాళ్ళని, ఎంత పెద్ద తలకాయలైనా వాళ్ళని ప్రాసిక్యూట్ చేసే అవకాశం ఉంది, లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. తెల్లవారుజాము అవుతుంది అనడానికి కోడి కుయ్యడం ఎలాగైతే మనం సంకేతం అనుకుంటామో సేమ్ అటువంటి సిగ్నల్స్ వస్తున్నాయి ఈ మధ్య. ఆ మధ్య ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారితో భేటీ అయ్యారు, మాట్లాడారు. బయటకు వచ్చిన వెంటనే కూడా ప్రెస్ వాళ్ళకి చెప్తూ, ఈ ఢిల్లీ కంటే పెద్ద స్కాము మాకు అక్కడ జరిగింది ఏపీలో, మద్యం స్కాము అని చెప్పి దాని గురించి, దాని సీరియస్నెస్, ఎంత పెద్ద స్కాము అది, ఏ విధంగా చేశారు అన్నది తన ఆవేదనని వ్యక్తపరుస్తూ అక్కడ నేషనల్ మీడియాలో పంచుకున్నారు. అప్పుడే చాలామంది ఇదేంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, కేంద్రం సహాయము, తర్వాత పోలవరము, అమరావతి ఇవన్నీ ఎక్కువగా మాట్లాడతారు. యాక్చువల్గా అవి మాట్లాడినా వాటికంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు మద్యం కుంభకోణానికి. అప్పుడే అనుకున్నారు చాలామంది ఇదేదో జరుగుతుంది, సంథింగ్ is going speed అని చెప్పేసి అనుకున్నారు. సరే, అట్నుంచి అటు మళ్ళీ నెక్స్ట్ డే అనుకుంటాము, అక్కడ చట్టసభల్లో మాట్లాడేటప్పుడు లోకేష్ గారు కూడా ఈ విషయాన్ని, అంటే మద్యం స్కామ్లో నా పాత్ర లేదు, నా ప్రమేయం లేదు, అంతిమ లబ్ధిదారుని నేను కాను అని జగన్మోహన్ రెడ్డి ఏమైనా పిల్లల మీద ప్రమాణం చేయగలరా, చేస్తారా అని ప్రశ్నలు, ఇలాంటి ప్రశ్నలు వేశారు. ఎప్పుడు ఆ ప్రమాణాలు అవి ఇవి ఆనంది ఈరోజు ప్రమాణకం చేస్తారా, అందరూ పిల్లల మీద ప్రమాణకం చేస్తారా, కాదని అనగలరా, దీనికి సమాధానం ఉందా అన్నట్టుగా ఆయన అడిగారు. అక్కడ చట్టసభల సాక్షిగా ఆయన చెప్పడం జరిగింది. సరే, ఇది ఇలాగుంటే మొన్న 24న పార్లమెంటులో ఏకంగా మన దేశ అత్యున్నతమైనటువంటి చట్టసభల్లో పార్లమెంటుకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అటువంటి లోక్సభలో ఫైనాన్షియల్ డిస్కషన్ జరుగుతున్న సమయంలో తెలుగుదేశం పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆర్థిక కష్ట నష్టాలు మాట్లాడుతూ మాట్లాడుతూ గత ఐదేళ్లలో రాష్ట్రం ఆర్థికంగా చాలా దివాలా తీసింది. దానికి కారణాలను వివరిస్తూ ఇటువంటి స్కామ్లు జరిగాయి, రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయం పాలకుల జోబులోకి వెళ్ళిపోయింది అని చెప్తూ ఈ మద్యం కుంభకోణం గురించి చెప్పారు. ఏ రకంగా జరిగింది మద్యం కుంభకోణం అన్నది కూడా ఈ స్కామ్ గురించి డీటెయిల్గా అతను పార్లమెంట్లో చెప్పడం జరిగింది. ఏపీ స్కామ్తో పోల్చి చూస్తే ఢిల్లీ స్కామ్ నీటి బొట్టంతా అన్నారు ఆయన. మహా అయితే ఢిల్లీ స్కామ్ 100 కోట్లు ఏదో హవాలా రూపంలో చేతులు మారింది, దాని ద్వారా ప్రజలు నష్టపోలేదు, చీప్ బ్రాండ్స్ ఏ చీప్ చీప్గా అమ్మేయలేదు, లేకపోతే ప్రజలు అన్ని రకాలుగా ఎవరు ఏమీ ఎఫెక్ట్ అయిపోలేదు. అటువంటి దానికి అక్కడ ఢిల్లీలో ఒక ప్రభుత్వమే కూలిపోయింది. కేజ్రీవాల్ ప్రభుత్వం కేవలం పడిపోవడానికి కారణం ఢిల్లీ మద్యం స్కామే. అక్కడ ప్రభుత్వాలే కూలిపోయేవి. ఇక్కడ తెలంగాణలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోవడానికి కూడా కారణం ఆ ఢిల్లీ మద్యం స్కామే. ఎందుకంటే ఇక్కడ కవిత అదే స్కామ్లో అరెస్ట్ అయింది. తర్వాత ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఢిల్లీ మద్యం స్కామ్తో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. సరే, అది అలా ఉంచితే ఇక్కడ మద్యం కుంభకోణంలో ఒక ఆర్థికంగానే నష్టం జరిగింది అనుకుంటే తప్పు. శారీరక ఆరోగ్యాలు అంటే నిరుపేదలు మద్యం తాగి ఆరోగ్యం కోల్పోయారు, ఎంతోమంది చనిపోయారు కూడా, ఎంతోమంది ఆడపడుచులు మంగళసూత్రాలు తెగిపోయాయి. అటువంటి మద్యం స్కామ్ ఇది. ఈ స్కామ్తో మామూలుగా ఆర్థిక సంబంధమైందే కేవలం ఒక కొన్ని రోజులకి కోలుకోవచ్చు, ఏదో రకంగా జరుగుద్ది అనడానికి వీలు లేదు. పూడ్చలేనటువంటి నష్టం ఈ రాష్ట్రానికి జరిగింది. పార్లమెంట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు తన సుదీర్ఘమైనటువంటి వివరణలో మద్యం స్కామ్ గురించి చెప్పడం జరిగింది. అక్కడ విన్నది కాకుండా ఆ 25వ తేదీ ఆ నెక్స్ట్ డే పార్లమెంటు సమావేశాలు అవుతుండగా మధ్యలో విరామం ఉంటుంది. ఆ విరామం సమయంలోనూ తన చాంబర్కి పిలిపించుకున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన్ని పిలిపించుకొని, ఏంటయ్యా ఏంటి చాలా చెప్పావు అని చాలా ఆసక్తికరంగా అన్ని విషయాలు తెలుసుకుని దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ కూడా ఆయన తీసుకుని, సరే దీని గురించి అయితే ఇది మామూలుగా మీ సిఐడిలో అలా జరిగేది కాదు, ఇది దీనికి ఎవరు చేయాలో వాళ్ళే చేయాలని చెప్పేసి ఈడీని పురమాయించడానికి ఆయన సానుకూలంగా ఉన్నట్టు కూడా తెలిసింది. ఈ శ్రీకృష్ణదేవరాయలు గారు తర్వాత మీడియాలోనూ అక్కడ ఇక్కడ చర్చలో పాల్గొన్నప్పుడు మన అమిత్ షా గారు కూడా సానుకూలంగా స్పందించారని చెప్పడం జరిగింది. తెల్లారే ముందు కోడి కూస్తుందని అనుకుంటే అలాంటి సంకేతాలే ఇస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు ఇదే అంశాన్ని ప్రస్తావించడం కానీ, ఇక్కడ అసెంబ్లీలో లోకేష్ ఈ లిక్కర్ అంశాన్ని జగన్ గారికి సంబంధం లేదని చెప్పగలరా అని సవాలు విసిరినప్పుడు కానీ, లేదా పార్లమెంట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు సుదీర్ఘంగా లిక్కర్ అంశాన్ని, లిక్కర్ తాలూకా కుంభకోణం తీవ్రత ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి లిక్కర్ జరిగినటువంటి కుంభకోణం స్కాము ఢిల్లీలో జరిగిన స్కామ్కి అనేక రెట్లు పెద్దది ఇది అని చెప్పడం, ఇదంతా గమనించినటువంటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు స్వయంగా తన ఛాంబర్లోకి పిలిపించుకొని లావు శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర వివరాలు తీసుకొని ఆసక్తిగా ఈ ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ గురించి తెలుసుకున్న రీతి, ఈ పద్ధతి ఏదైతే ఉందో ఇది ముగింపు దశకు చేరుకుందా? దీని పర్యవసానాలు, తీవ్రమైన పర్యవసానాలు త్వరలో మనం చూడబోతామా? అంటే కోరి కూసినప్పుడు తెల్లవారబోతుందనే సంకేతాల్లాగా వీళ్ళందరూ చెప్తున్నటువంటి మాటలు మనకి అర్థమవుతున్నాయా అంటే అది నిజం అనిపిస్తుంది. అది ఇంతకీ మద్యం కుంభకోణం ఏ మేరకు ఉంది, దీని తాలూకు ప్రభావం ఏంటి అంటే, ఇదో వాళ్ళ మీద వీళ్ళు కేసులు పెట్టుకున్నారు, తిరిగి మళ్ళీ వీళ్ళు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మద్యం కుంభకోణము, ఇసుక కుంభకోణం అది ఇది అని చెప్పి ఏదో కేసులు బనాయించడం, వాళ్ళని కోర్టుకు తీసుకెళ్ళడం ఇటువంటిదేనా, లేకపోతే దీంట్లో ఏమైనా పసు ఉందా అని మనం ఆలోచిస్తే నిజానికి ఎవరైనా చెప్తారు. ఎంత తీవ్రమైన కుంభకోణం అంటే ఎవరైనా చెప్తారు. ఎందుకంటే లిక్కర్ యూజర్ చెప్తారు, అది చూసిన వాళ్ళు చెప్తారు. అసలు భారతదేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, లేకపోతే యూపీఐ ద్వారా కానీ, లేకపోతే పేటిఎమ్, ఇటువంటివి ఏవైతే money transfer, digital money transfer system ద్వారాగా 1,00,000 కోట్ల నుంచి గత 5 ఏళ్లలో 1,00,000 కోట్లు ఉండేది 200 లక్షల కోట్లకు పెరిగింది. 2019 నాటికి 1,00,000 కోట్లు ట్రాన్సాక్షన్స్ ఉన్నది 2024కి 200 లక్షల కోట్లకు పెరిగింది. అలాంటిది మద్యం అమ్మకాల్లో ఎక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్ జరగనివ్వలేదు. క్యాష్ అండ్ క్యారీ, డబ్బులు ఇచ్చి పట్టుకుపో, కేవలం నోట్లు కట్టలిచ్చి మద్యం సీసాలు పట్టుకుపో. వైసీపీ ప్రభుత్వంలో గత 5 ఏళ్ళు 99,000 కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగింది. కానీ అంత క్యాష్ ద్వారా క్యాష్ ఇచ్చి క్యారీ చేశారు తప్పించి కేవలం 669 కోట్లు, వేలు కాదు, 669 కోట్లు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఫోన్పే ద్వారా గాను ఆ రకంగా మనీ ట్రాన్స్ఫర్ అనేది కేవలం 669 కోట్ల రూపాయలు మాత్రమే జరిగింది. అంటే ఇక్కడ తెలిసిపోతుంది అసలు ఎందుకు ఎందుకు ఎలా చేయలేదు, ఎందుకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని ఎలా చేయలేదు. డబ్బులు అంటే ఏ దానికి లెక్క చూపించక్కర్లేదు. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేసరికి చాలామంది అందరికీ తెలిసిన విషయమే, ప్రతి రూపాయి కూడా బ్యాంక్ ద్వారా వెళ్తుంది కాబట్టి బ్యాంక్ స్టేట్మెంట్ తీస్తే ఎక్కడి నుంచి డబ్బులు ఎంత వచ్చాయి అనేది క్లియర్గా తెలుస్తుంది. దానికి ఓ లెక్క ఉంటుంది. అప్పుడు దానికి లెక్క ఉంటే ఇంత అమ్మారు, ఇంత కొన్నారు, ఇంక ఇంత ప్రాఫిట్ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికని అక్కడ తెలిసిపోతుంది. ఇప్పుడు ఎవరికి ఏం చెప్పక్కర్లేదు, ప్రొడ్యూసర్స్ మనమే, డైరెక్షన్ మనమే, మరి పబ్లిసిటీ మనదే, అంతా మనదే.
అక్కడ గతంలో ఉన్నటువంటి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవి 5 సంవత్సరాలు కనిపించలే. కారణం ఏంటి? ఆ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీల వాళ్ళని మేము మద్య నిషేధం చేస్తున్నాము అంచెల వారీగా, మీ అవసరం పెద్దగా ఉండకపోవచ్చు, తర్వాత కొన్నాళ్ళ పాటు కొనసాగిస్తాం కాబట్టి తక్కువ ధరకి మీరు అమ్మాలి అని వాళ్ళవి కాని నిబంధనలు పెట్టి వాళ్ళు చేతులు ఎత్తేసేలా చేశారు. మా వల్ల కాదండి, మేము అలా ఇవ్వలేము, గతంలో ఎలా జరిగిందో అలా అయితే మేము ఇవ్వగలం అని చెప్పి వాళ్ళు అన్నారు. అలా అయితే మీరు చేయలేరు అంటే మేము అలాగైతే వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఆ పాత ఇంటర్నేషనల్ కంపెనీలన్నీ బయటికి పోయాయి. ఆ కంపెనీలు పోతే వాటి స్థానంలో ఏవైతే మూతపడిన కంపెనీలు ఉన్నాయో వాళ్ళ కంపెనీలు ఏవైతే మూతపడినటువంటి ఉన్నాయో ఆ వాటిని తీసుకుని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది బినామీలను పెట్టించి వాళ్ళ చేత మద్యం తయారీ చేయించింది. అత్యంత చౌకబారు మద్యం తయారు చేసి అత్యంత ఖరీదుగా మళ్ళీ రిటైల్ షాపులకు అమ్మారు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వమే ఈ పని కూడా ప్రభుత్వమే చేసింది కదా. రిటైల్ షాపుల్లో అమ్మకాలు ప్రభుత్వమే చేసింది, మరి తయారీ ప్రభుత్వమే చేసింది, మరి ఆ సేకరణ మద్యం, ఆ మద్యాన్ని సేకరించడం కూడా ప్రభుత్వ సంస్థ చేసింది. మొత్తం ప్రభుత్వం ద్వారాగానే జరిగింది లావాదేవీ. కానీ క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది, డిజిటల్ పేమెంట్స్ ఏమీ జరగలేదు. కాబట్టి ఈ సొమ్ము ఎక్కడికి వెళ్ళింది, ఎంత సొమ్ము చేతులు మారింది అన్నది ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు, పార్లమెంట్లోనే చెప్పారు. 18,000 కోట్ల రూపాయలు మిస్యూజ్ జరిగిందని చెప్పారు. అది కాకుండా 4,000 కోట్ల రూపాయలు దేశం దాటి బయటకు వెళ్ళిపోయింది, దుబాయ్ వెళ్ళిపోయింది. వేరే బినామీ కంపెనీ ఒకటి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతోటి హైదరాబాద్కు చెందిన ఒక కంపెనీ పేరు అనిల్ రెడ్డి అన్న ఒక వ్యక్తి ద్వారాగా దుబాయ్కి చేరింది డబ్బు అని చెప్పేసి అతను స్పష్టంగా చెప్పారు. దానికి సంబంధించిన కొన్ని పేపర్స్ కూడా అమిత్ షా గారికి కృష్ణదేవరాయలు గారు అందించారని చెప్పారు. ఇంత ధైర్యంగా పార్లమెంట్లో లెక్కలతో సైతం చెప్పగలిగారంటే ఏమని మనకి సంకేతాలు వస్తున్నాయి? ఈ కోడి కూతకి తెల్లవారికి సంబంధం ఉంది ఖచ్చితంగా. ఇది ఈ ఏదైతే ఇప్పుడు విచారణ దర్యాప్తు జరుగుతుందో ఆ దర్యాప్తు అనేది ముగింపు దశకి వచ్చింది. మూలాలు ఎంత ఎంత పెద్దవారి వద్ద ఉన్నా కూడా అటువంటి వారు మూల్యం చెల్లించక తప్పదు అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దీనివల్ల ఇది ఈవేళ ఉన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి, మరింత మంది చూసేదానికి అవకాశం ఇవ్వండి. మరీ ముఖ్యంగా లైక్ చేయడం ద్వారా కొంతమందికి ఈ వీడియో చేరువవుతుందని చెప్పి ఒక అభిప్రాయం ఉంది. అది ఇది చివరిదాకా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.